నమస్కారం అండి నేను మీ బాబురావు వరంగల్ ట్రై సిటీస్ ప్రాపర్టీస్కి స్వాగతం సుస్వాగతం ఈరోజు ఒక గొప్ప హన్మకొండలో ఒడ్డులో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన స్పెషల్ ఒక ఐదు వందల ఎనభై ఎనిమిది గజాలు గల ఫ్లాట్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది అది జవహర్ నగర్ కాలనీ నుండి గోపాల్పూర్ పోయే దారిలో అరవై ఫీట్ల రోడ్లు దానికి సెకండ్ బిట్లో ఉంది దీనికి ముందు నార్త్లో ఒక రోడ్డు వెస్ట్లో ఒక రోడ్డు ఈ ప్లాటు మన యూనివర్సిటీకి వెరీ నియర్ అర కిలోమీటర్ దూరంలో కరీంనగర్ రోడ్డుకి అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది వరంగల్ చౌరస్తాకు కిలోమీటర్ల దూరంలో అలాగే రైల్వే స్టేషన్కు ఒక త్రీ కిలోమీటర్ దూరంలో కాజీపేట రైల్వే స్టేషన్కు ఇంత చుట్టూ దీనికి మొత్తం ఇండ్లల్లో అన్ని అపార్ట్మెంట్స్లు చుట్టూ చుట్టూ చూడండి అన్ని అపార్ట్మెంట్స్లు ఇండ్లు మధ్యలో ఈ ప్లాట్ ఉంది దాదాపు ఐదు వందల ఎనభై ఎనిమిది గజాలు ఈస్ట్ డెబ్భై ఐదు వెస్ట్ డెబ్భై ఐదు నార్త్ అర డెబ్భై వెస్ట్ డెబ్భై ఈ విధంగా రోడ్లు మెజర్మెంట్స్ ఉన్నాయి ఇందులో ఐదు వందల ఎనభై ఎనిమిది గజాల ప్లాట్ ఇది దీనికి బోర్ ఆల్రెడీ బోర్ కూడా వేయడం జరిగింది ఇందులో ఒక ఇల్లు కూడా ఇక్కడ దామ చెట్టు ఉంది అక్కడ ఇల్లు కూడా ఒక ఇల్లు కూడా ఉంది ఇందులో కిరాయి వాళ్ళు కూడా ఒక ఉంటున్నారు ఒక షెడ్ వేయడం కూడా జరిగింది దాదాపు ఇది ప్రైమ్ ఏరియా వాస్తవం ఏంటంటే ఇది ఒక ప్రైమ్ ఏరియా ఎవరైనా హనుమకొండల సిటీలో తీసుకోవాలని ఆలోచన వాళ్ళ కళలకు ఒక రూపాన్ని ఇచ్చేటువంటి ప్లాట్ ఇది చక్కగా కట్టుకోదలుచుకుంటే మూడు కట్టుకోవచ్చు లేదా ఒకటే విల్లాలా కట్టుకోవచ్చు లేదా అపార్ట్మెంట్ కూడా కట్టే అవకాశం ఆరు వందల గజాలలో అపార్ట్మెంట్ కట్టే అవకాశం కూడా ఉంది ఇంత చక్కటి ప్లాటు మన అనుకోండ్ల సిటీలో దొరకడం ఇన్ని గజాలలో దొరకడం చాలా లక్కీ ఎందుకంటే ఈ గోపాలపురంలో అంతా ఎంప్లాయీసే ఉంటారు ఇదే రోడ్ నుంచి నడుస్తుంటారు ఇక్కడి నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ అండర్ ఫీట్ రోడ్డు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ ఉంది అరవై ఫీట్ల రోడ్లకు సెకండ్ బిట్లో ఉంటుంది ఇది ఇది అన్ని చుట్టూ దాదాపు హైఫై రేంజ్లో ఉన్నటువంటి హౌజెస్ ఉన్నాయి ఇవి కాబట్టి ఎవరైనా పడ్డవాళ్ళు ఈ ప్లాట్ తీసుకునే వాళ్ళు మీరు నాకు ఫోన్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఈ ఇప్పించే ఆలోచనలో ఉంటాను సరసమైనది రేటు కూడా మినిమమే ఉంటుంది కాబట్టి గమనించగలరని థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ హాఫ్